ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా..2.. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా..2.. మహాదేవ తనయుడా మమ్ముల పాలించవయా, మహాదేవ తనయుడా మమ్ముల పాలించవయా..2.. విఘ్నములే తొలగించగ భువిపైన నడువయ్యా, మా విఘ్నములే తొలగించగ భువిపైన నడువయ్యా..2.. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా..2.. ముందుగా నీ పూజలంట గణేశా, మా తోడుగా ఉండయ్య చిన్ని గణేశా..2.. ముందుగా నీ పూజలంట గణేశా, మా తోడుగా ఉండయ్య చిన్ని గణేశా..2.. ముగ్గురన్న దమ్ములంట గణేశా, మూషికమే నీ తోడంట బాల గణేశా..2.. ముగ్గురన్న దమ్ములంట గణేశా, మూషికమే నీ తోడంట బాల గణేశా..2.. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా..2.. ఉండ్రాళ్ళు తెచ్చాము గణేశా, వడివడిగా రావయ్య బొజ్జ గణేశా..2.. ఉండ్రాళ్ళు తెచ్చాము గణేశా, వడివడిగా రావయ్య బొజ్జ గణేశా..2. పార్వతమ్మ పుత్రుడంట గణేశా, నువ్వు పరుగున రావయ్య గణేశా..2. పార్వతమ్మ పుత్రుడంట గణేశా, నువ్వు పరుగున రావయ్య గణేశా..2. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా..2. కైలాసవాసునికి గణేశా, కనురెప్పగ నిలిచావు కన్నె గణేశా..2. కైలాసవాసునికి గణేశా, కనురెప్పగ నిలిచావు కన్నె గణేశా..2. భక్తులకు నువ్వు తోడుగుండు గణేశా, మాపై నీ కరుణే చూపించు శంభు గణేశా..2. భక్తులకు నువ్వు తోడుగుండు గణేశా, మాపై నీ కరుణే చూపించు శంభు గణేశా..2.
ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా. మహాదేవతనయుడా మమ్ముల పాలించవయ్యా. మహాదేవతనయుడా మమ్ముల పాలించవయ్యా. విఘ్నములే తొలగించగ భువిపైన నడువయ్యా. మా విఘ్నములే తొలగించగ భువిపైన నడువయ్యా. ఘల్లు ఘల్లు మంటు రావయ్య గణేశా, మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా. మా సేవలందుకోవయ్య బుజ్జి గణేశా.